అది కాదురా నువ్వు వచ్చే వైజాగ్ నుంచి సంతోషమే మరి బొంగల్ నువ్వు లో ఆడించాలి అది అదే అలా అయితే మన మన హీరోలు కూడా అదే ఊరే కూర్చో కూర్చో రాకాసేపు సో ఈ ఇందులో సత్యరాజ్ గారు ఉన్నారు సత్య ఉన్నాడు అండ్ సునీల్ అందరికి మించి నా బ్రదర్ అండ్ కన్నడ నుంచి వచ్చినటువంటి ఒక అద్భుతమైన యాక్టర్ ధనుంజయ ఆయన గురించి నేను విన్నాను కానీ సినిమాలు చూడటం చేయలేదు బట్ పుష్ప చూసారు పుష్ప ఎక్కడా అనేది నాకు గుర్తు రావట్లేదు కానీ డెఫినెట్గా ఈ సినిమాలో చాలా మంచి గుర్తింపు వచ్చి తను కూడా మంచి ఆర్టిస్ట్గా తెలుగు నాట తెలుగు యాక్టర్గా తను సెటిల్ అవుతాడు అంటే ఎలాంటి సందేహం లేదు ఆల్ ద వెరీ బెస్ట్ ధనుంజయ అండ్ ఇక సత్యదేవ్ గురించి ఏం చెప్పరు నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉంటే కనుక అందులో ఇంకొక తమ్ముడు మూడో తమ్ముడు సత్యవే అంతటి ప్రేమని తాను చూపించే ప్రేమలో ఎక్కడా కల్మషం ఉండదు ప్రేమ అందులో నిజాయితీ ఉంటుంది నిజమైన ఎమోషన్ ఉంటుంది తను ఇందాక చెప్పినవన్నీ కూడా నువ్వు అన్నీ సత్యాలు ఎందుకంటే నాకు అతను చూడగానే అతను ఒక స్వచ్ఛత ఉంటుంది సారా ఆనెస్ట్ సిన్సియర్ అది మాత్రం చాలా అద్భుతం ఎక్కడ కృతకంగా ఉండదు ఇంప్రెస్ చేయాలని మాట్లాడు అనుకున్నంత అనుకున్నట్టుగా ఎగ్జిబిట్ చేస్తాడు చెప్తాడు అది చాలా మనకి మనసుకు హత్తుకుంటుంది నేను ఫస్ట్ టైం ఈ పాండమిక్లోనే ఒక సినిమా చూసాను సినిమా పేరు నాకు గుర్తునట్లేదు బ్లఫ్ మాస్టర్ యా బ్లఫ్ మాస్టర్ తన నేచర్కి వ్యతిరేకమైన టైటిల్ అది సో బ్లఫ్ మాస్టర్ అనే సినిమా నేను చూసినప్పుడు తర్వాత ఇంకో సినిమా కూడా చూశాను వరుసగా ఏ ఎవరి యాక్టర్ చాలా ఇంటెన్సివ్ పెర్ఫార్మెన్స్ చేస్తున్నాడు టచ్ ఆఫ్ క్లాస్ క్లాస్గా ఉంది అండ్ మన తెలుగు మనిషిలాగా అనిపించలేదు బహుశా అతనికి డబ్బింగ్ వాయిస్ ఇచ్చారు ఎందుకంటే వాయిస్ అంత రిచ్నెస్ ఉంది అంత క్లారిటీ అంత నీట్గా ఉందంటే మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్ తోటి తనకి డబ్బింగ్ చెప్పించుంటారు కాబట్టి ఎవరో బయట వ్యక్తి అయి ఉంటాడు ఏ యాక్టర్ ఏ కన్నడ నాతో ఇంకోట ఇంకోటి అనిపించేది అని ఎవరితో మాట్లాడుతూ లేదండి మన వైజాగ్ అబ్బాయి అన్నాడు మనూరి అంటారా మన వైజాగ్ అబ్బాయి అని చెప్పేసి అన్నారు అనేసరికి నిన్న ఒకసారి అతన్ని చూడాలనుకున్నాను మనం మాట్లాడాలనుకుంటున్నాను ఎందుకంటే అతనిలో బెస్ట్ యాక్టర్ ఉన్నాడు మరి అతనికి ఎవరు వెనక ఉండి సలహాలు ఇస్తున్నారు తన లైఫ్ ఎలా మోల్డ్ చేసుకుంటున్నారు నాకు తెలియట్లేదు ఊరికే సరదా మాట్లాడదాం అనిపించింది నాకున్న ఇంప్రెషన్ తనతో షేర్ చేసుకుందాం అనిపిస్తుంది అంటే వెంటనే ఫోన్ వెళ్ళటం ఏంటి అప్పుడు ఫ్లాట్స్లో నుంచి అపార్ట్మెంట్స్ బయటకు వచ్చే ప్రసక్తే లేదు అక్కడ వాళ్ళ యూనియన్ ఏదో ఉంటే కనుక వాళ్ళ స్పెషల్ పర్మిషన్ తీసుకుని అప్పుడు రోడ్డు మీద వచ్చి నన్ను కలవడం జరిగింది చూడగానే నా పేరు సచిదేవ్ అండి అది అన్నాడు అని తర్వాత ఓకే వెరీ గుడ్ చాలా బాగా చేసేవాడు కాసి పిచ్చాపటి మాట్లాడుకున్న తర్వాత సార్ ఇక్కడ ఇందాక నాడే అది అది కాదు అది పడ్డం పడ్డం అది నేల మీద అది ఎందుకు పడ్డావు ఏంటి అది అంటేను నేను మీ కొదమసింహం సినిమాలో మీరు రోప్లో జంప్ చేస్తుంటారు నేను మా టీవీ డిష్ టీవీ మా యాంటీన్లో ఉండే వైర్ తోటి అలా జంప్ చేసి కింద పడ్డానండి అవి దెబ్బ తగిలింది అయిన తర్వాత మీ ఇంపాక్ట్ ఎంత ఉంటుందని మీకు విషయం చెప్పాలి దీన్ని కుట్లించడం కోసం మా నాన్నగారు హాస్పిటల్కి తీసుకెళ్ళారు అప్పట్లో మత్తు గిత్తు లో